ఉన్నాయి. ఈ ముప్పై నాలుగు శాఖలకు ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధ్యక్షుడు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు అంటే ముప్పై నాలుగు మంది అధ్యక్షులు ఉన్నారు. మళ్ళీ ముప్పై నాలుగు శాఖలు ఉండేటివి పరిపాలనలో. ఈ ముప్పై నాలుగు బ్రాంచెస్కి కూడా ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు అంటే ముప్పై నాలుగు మంది అధ్యక్షులు ఉన్నారు. ఒక్కసారి మళ్ళీ చూడండి, మౌర్యుల యొక్క పరిపాలన అనేటువంటిది సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్. ఈ మౌర్యుల యొక్క పరిపాలన అనేటువంటిది కేంద్రీకృతమైన పరిపాలన. ఈయనకు సహాయం చేస్తూ, పరిపాలనలో సహాయం చేస్తూ పద్దెనిమిది మంది మంత్రులు లేకపోతే తీర్థులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పద్దెనిమిది మంది తీర్థులతో పాటు ఈ పరిపాలనలో సహాయం చేయడానికి ముప్పై నాలుగు మంది అధ్యక్షులు లేకపోతే ప్రెసిడెంట్ అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధ్యక్షుడు అనేటువంటి వాడు ఉన్నాడు. పరిపాలన మొత్తం కూడా ముప్పై నాలుగు శాఖలు అనేటువంటి ఉండేటివి పరిపాలనలో. ఈ ముప్పై నాలుగు బ్రాంచెస్కి కూడా ముప్పై నాలుగు మంది అధ్యక్షులు అనేటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా పరిపాలన అనేటువంటిది చూసేటువంటి వాళ్ళు. మరి వీళ్ళ కాలంలో, మౌర్యుల కాలంలో రాజ్యము అనేటువంటి దానిని, ఇది సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్ అంటున్నాం, కేంద్రీకృతమైనటువంటి వ్యవస్థ, అధికారాలన్నీ కూడా రాజు దగ్గరే ఉన్నప్పటికీ for the sake of administration, పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని ఎలా విడగొట్టారు అంటే రాష్ట్రాలుగా విడగొట్టడం జరిగింది. ఇప్పుడు దేశాన్ని ఎలాగైతే రాష్ట్రాలు, రాష్ట్రాలని జిల్లాలు, జిల్లాలని పట్టణాలు, పట్టణాలని గ్రామాలుగా విడగొట్టారు, అంటే మండలాలు, మండలాలని గ్రామాలుగా ఎలా విడగొట్టారు, ఆ కాలంలో రాజ్యాన్ని ఎలా డివైడ్ చేశారు? రాష్ట్రాలుగా డివైడ్ చేశారు. రాష్ట్రాన్ని ఆహారాలుగా డివైడ్ చేయడం జరిగింది. రాష్ట్రాన్ని ఎలా డివైడ్ చేశారండి? ఆహారము. ఈ ఆహారము అనేటువంటి దానిని మళ్ళీ పట్టణాలు, పట్టణాలు అనేటువంటి వాటిని మళ్ళీ గ్రామాలు, పట్టణాలు అనేటువంటి వాటిని గ్రామాలు, పట్టణాలనే జనపదము అని కూడా పిలిచేటువంటి వాళ్ళు. పట్టణాలనే జనపదము అంటే మౌర్యుల కాలంలో రాజ్యాన్ని రాష్ట్రాలుగాను, రాష్ట్రాలని ఆహారాలుగాను, ఆహారాలని పట్టణాలు లేకపోతే జనపదాలుగాను, ఈ జనపదము లేకపోతే పట్టణాలని గ్రామాలుగాను డివైడ్ చేయడం జరిగింది. గ్రామాలుగాను డివైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్క దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ చూద్దాం. ఫస్ట్ రాజ్యము అనేటువంటి దానికి ఇక్కడికి వద్దాం. రాజ్యము అనేటువంటిది టోటల్ అల్టిమేట్ హెడ్ ఎవరు? రాజు. రాజ్యం యొక్క పరిపాలన మొత్తం కూడా ఎవరు చూస్తున్నారండి? రూలర్ చూస్తున్నారు. ఈ రాజు అనేటువంటి వ్యక్తి అన్నింటి యొక్క బాధ్యతలు చూడలేడు కాబట్టి ఈయనకు సహాయంగా, ఈయనకు అడ్వైజర్స్గా ఎంతమంది తీర్థులు లేకపోతే మంత్రులు ఉన్నారు? పద్దెనిమిది మంది తీర్థులు ఉన్నారు. లేకపోతే మినిస్టర్స్ అనేటువంటి వాళ్ళు పద్దెనిమిది మంది ఉన్నారు. అదేవిధంగా ఈ పవర్స్ అనేటువంటివి, డ్యూటీస్ అనేటువంటివి డివైడ్ చేస్తూ మొత్తం ఎన్ని రకాల బ్రాంచెస్ అనేటువంటివి ఏర్పాటు చేశారు? ముప్పై నాలుగు శాఖలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ అంగాలండి, పార్ట్స్ అండి, గవర్నమెంట్ పార్ట్స్ ఎన్ని ఉన్నాయి? థర్టీ ఫోర్ పార్ట్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వ ముప్పై నాలుగు ప్రభుత్వ అంగాలకి థర్టీ ఫోర్ బ్రాంచెస్కి కూడా ముప్పై నాలుగు మంది అధ్యక్షులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ముప్పై నాలుగు మంది అధ్యక్షులు, ప్రెసిడెంట్స్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధ్యక్షుడు అనేటువంటి వ్యక్తి ఉంటాడు. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధ్యక్షుడు ఉన్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆ ముప్పై నాలుగు మంది శాఖల్లో కొన్ని ఇంపార్టెంట్ శాఖల గురించి చెప్తాను. ఆ శాఖని అప్పట్లో ఏమని పిలిచేటువంటి వాళ్ళు ఇప్పుడు చూద్దాం. ఆ ముప్పై నాలుగు మంది శాఖల్లో ఒక అధ్యక్షుడి పేరు సీతాధ్యక్ష. సీతాధ్యక్ష. సీత అంటే అది దేనికి సింబలు అంటే, ఆ శాఖ దేనికి సింబలు అంటే, సీతాధ్యక్ష అంటే అగ్రికల్చర్ అండి, వ్యవసాయానికి సింబలు. సీత అంటే అగ్రికల్చర్. యాక్చువల్గా సీత అనేటువంటి ఆవిడ భూమి లోపల నుంచి దొరికింది అని చెప్పడం నమ్మడం జరుగుతుంది. అందుకే సీత అనేటువంటి ఆ మినిస్ట్రీ, సీత అనేటువంటి బ్రాంచి దేనికి సంబంధించిన డ్యూటీ చూస్తుంది? వ్యవసాయానికి సంబంధించిన డ్యూటీ చూస్తుంది, అగ్రికల్చర్కు సంబంధించినటువంటి డ్యూటీ చేస్తుంది. అంటే ఇప్పుడు ఎలాగైతే మినిస్ట్రీస్ ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంటే ఆర్థిక మంత్రి, రెవెన్యూ మంత్రి, రవాణా శాఖ మంత్రి, విద్యా మంత్రి, ఇలాగే ఎలాగైతే ఉన్నారో ఆ కాలంలో కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి విధులని ముప్పై నాలుగు రకాలుగా డివైడ్ చేసి ఒక్కొక్క రకమైనటువంటి డ్యూటీ చేయడానికి ఒక్కొక్క శాఖని ఏర్పాటు చేశారు. ఒక్కొక్క శాఖకి ఒక్కొక్క అధ్యక్షుడు ఉన్నాడు. అలా సీతాధ్యక్ష అంటే ఏ రకమైనటువంటి విధులను చేస్తుంది? అగ్రికల్చర్కు సంబంధించిన, వ్యవసాయానికి సంబంధించినటువంటి శాఖ ఏంటి అంటే సీతాధ్యక్ష. అదేవిధంగా అకారా, ఇది ఒక శాఖ పేరండి, అకారాధ్యక్ష.
అకారా అంటే మైన్స్ అండ్ మినరల్స్. దేనికి సంబంధించింది అంటే గనులు ఖనిజాలకు సంబంధించినటువంటి శాఖ. అకారా అంటే అకారాధ్యక్ష అంటే దేనికి సంబంధించినటువంటి వాడు అంటే గనులు మరియు ఖనిజాలు, గనులు మరియు ఖనిజాలు అనేటువంటివి. నెక్స్ట్ కుప్యాధ్యక్ష లేకపోతే కుప్య, కుప్యాధ్యక్ష లేకపోతే కుప్య అంటే ఫారెస్ట్ మినిస్ట్రీ అండి, అడవులకు సంబంధించినటువంటి అధ్యక్షుడు లేకపోతే అడవులకు సంబంధించినటువంటి డ్యూటీస్ మెయింటైన్ చేసేటువంటి వాడు. కుప్య అంటే అడవులకి అధికారి, అడవులకు సంబంధించినటువంటి డ్యూటీ చేసినటువంటి వ్యక్తిని కుప్యాధ్యక్ష అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వివిధాధ్యక్ష. వివిధ ఇక్కడ ఉంది చూడండి, వివిధ. వివిధ అంటే హెడ్ ఆఫ్ గ్రేజీ ల్యాండ్స్, పచ్చిక బయళ్లకు అధికారి. హెడ్ ఆఫ్ గ్రేజీ ల్యాండ్స్, పచ్చిక బయళ్లకు అధికారి. వివిధ పచ్చిక బయళ్లకు అధికారి, హెడ్ ఆఫ్ గ్రేజీ ల్యాండ్స్, వివిధ. నెక్స్ట్ పౌతువా. పౌతువా ఇక్కడ ఉంది చూడండి. పౌతుక పౌతువా అంటే తూనికలు కొలతలు, మెజర్మెంట్స్ అండి. తూనికలు కొలతలకు సంబంధించినటువంటి డ్యూటీ చూస్తుంటాడు. మెజర్మెంట్స్, పౌతువా తూనికలు కొలతలకు సంబంధించినటువంటి అధికారి. నెక్స్ట్ అకపాల. అకపాల, అకపాల అధ్యక్ష అని పిలుస్తాం. అకపాల అకౌంట్స్ అండి, గణాంక శాఖ. అకపాల అంటే అకౌంట్స్, గణాంక శాఖ. ఓకేనా? అకపాల అకౌంట్స్, గణాంక శాఖ. నెక్స్ట్ది గణికాధ్యక్ష. గణికాధ్యక్ష అంటే గణికలు అంటే వేశ్యలు, ప్రాస్టిట్యూట్స్. గణికాధ్యక్ష అంటే ఈ గణికలు లేకపోతే ministry related to prostitutes, ministry related to prostitutes, వేశ్యలకు సంబంధించినటువంటి శాఖ. నెక్స్ట్ శుల్కాధ్యక్ష.
శుల్కాధ్యక్ష అంటే మినిస్ట్రీ రిలేటెడ్ టు ట్యాక్సెస్, పన్నులకు సంబంధించినటువంటి అధికారి, ట్యాక్స్ రిలేటెడ్ మినిస్ట్రీ. శుల్కాధ్యక్ష అంటే పన్నులకు సంబంధించినటువంటి అధికారి. నెక్స్ట్ గూఢ పురుష, గూఢ పురుష లేకపోతే స్పా లేకపోతే స్పై. ఎవరు వీళ్ళు? గూఢాచారులు. గూఢ పురుష లేకపోతే స్పాండ్, వీళ్ళనే గూఢాచారులు. నెక్స్ట్ సన్నిదాత, సన్నిదాత ట్రెజరర్, కోశాధికారి. సన్నిదాత అంటే కోశాధికారి, సన్నిదాత కోశాధికారి. నెక్స్ట్ సంగ్రహిత్రి, సన్నిదాత కోశాధికారి, సంగ్రహిత్రి పన్నులు వసూలు చేయు వ్యక్తి, ట్యాక్స్ కలెక్టర్ లేక ట్యాక్స్ కలెక్టర్. శుల్కాధ్యక్ష వేరు, పన్నులన్నింటినీ ఇంపోజ్ చేసి అంటే ఎవరెవరిపైన పన్నులు వేయాలి, ఏం పన్నులు వేయాలి మొత్తం చూసేటువంటి వాడు శుల్కాధ్యక్ష. ఆ వచ్చినటువంటి డబ్బును మొత్తాన్ని కూడా ప్రొటెక్ట్ చేసేటువంటి వాడు, ఆ లెక్కలన్నీ చూసేవాడు ఎవరు? సన్నిదాత, ట్రెజరర్ అంటే కోశాధికారి. ఆ ట్యాక్స్లు కలెక్ట్ చేసేటువంటి వ్యక్తిని ఏమన్నాం? సంగ్రహిత్రి, ట్యాక్స్ కలెక్టర్. సంగ్రహిత్రి అంటే ట్యాక్స్ కలెక్టర్ అనేటువంటి వ్యక్తి. ఇలా కొన్ని శాఖలు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి శాఖలు ఇవన్నీ కూడా. అంటే ఏమేం చెప్పానండి? సీతాధ్యక్ష అంటే వ్యవసాయానికి సంబంధించి, వివిత అంటే పచ్చిక బయలు, గ్రేజిలాండ్స్, వివిత అంటే పచ్చిక బయలు, అకార అంటే అకార అంటే మైన్స్ అండ్ మినరల్స్, అకార అంటే గనులు ఖనిజాలకు సంబంధించినటువంటి శాఖ. పౌత్వ అంటే తూనికలు కొలతలకు సంబంధించినటువంటి శాఖ. పౌత్వ అంటే తూనికలు కొలతలు, కుప్య అంటే అడవులకు సంబంధించినటువంటి శాఖ, అకపాల అంటే గణాంక శాఖ, గణికాధ్యక్ష అంటే గణికల పైనటువంటి అధికారి, శుల్కాధ్యక్ష అంటే ట్యాక్స్ కలెక్టర్, గూఢ పురుష లేకపోతే స్పా అంటే గూఢాచారులు, సన్నిదాత అంటే కోశాధికారి, సంగ్రహిత్రి అంటే పన్నులు వసూలు చేయు ఆఫీసర్, పన్నులు వసూలు చేయు అధికారులు. ఇటువంటి వాళ్ళు మొత్తం ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు? ముప్పై నాలుగు మంది అధ్యక్షులున్నారు. రాజుకు పరిపాలనలో సహాయం చేయడం కోసం ముప్పై నాలుగు మంది అధ్యక్షులు ఉండేటువంటి వాళ్ళు, ముప్పై నాలుగు మంది వివిధ శా అంటే ముప్పై నాలుగు శాఖలు ఉండేటివి. ప్రతి శాఖకి కూడా ఒక అధ్యక్షుడు అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఈ అధ్యక్షుడు అనేటువంటి వ్యక్తి ఆ శాఖకు సంబంధించినటువంటి డ్యూటీస్ అనేటువంటివి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు రాజు అనేటువంటి వాడు ఎలా పరిపాలిస్తాడు అనేటువంటి విషయం గురించి నేర్చుకుంటూ ఉన్నాం. రాజు అనేటువంటి వాడు అంతిమ నిర్ణయాధికారి అని చెప్తున్నాం. రాజు చేతిలోనే పరిపాలనాధికారాలన్నీ ఉన్నాయి అని చెప్తున్నాం. ఆయనకు సలహాలు ఇవ్వడం కోసం, ఆయనకు పరిపాలనలో సహాయం చేయడం కోసం పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు అని చెప్పాం. ఆ పద్దెనిమిది మంది మంత్రులు ఎవరు, ఎటువంటి వాళ్ళు? పద్దెనిమిది మంది మంత్రులు ఎవరు అంటే ఒక పురోహితుడు ఉంటాడు, దానితో పాటు ఒక ప్రధానమంత్రి ఉంటాడు, దానితో పాటు పురోహితుడు, ప్రధానమంత్రితో పాటు యువరాజు అనేటువంటి వాళ్ళు ఉంటారు. అలా పద్దెనిమిది మంత్రుల్లో అంటే పద్దెనిమిది మంది మంత్రులు ఎందుకోసం ఉంటారు? ఎందుకోసం ఉంటారు? To give advises in administration, పరిపాలనలో సహాయం చేయడం కోసం, పరిపాలనలో రాజుకు సలహాలు ఇవ్వడం కోసం, రాజుకు సలహాలు ఇవ్వడం కోసం ఎంతమంది మంత్రులు ఉంటున్నారు? పద్దెనిమిది మంది తీర్థులు లేకపోతే మంత్రులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ పద్దెనిమిది మంది తీర్థుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే పురోహితుడు అనేటువంటి వ్యక్తి. పురోహితుడితో పాటు యువరాజు అనేటువంటి వ్యక్తి, ప్రిన్స్ అండి. దీనితో పాటు ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రులు అనేటువంటి వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్ ప్రధానమంత్రులు అనేటువంటి వాళ్ళు. అంటే పద్దెనిమిది మంది తీర్థులు ఉంటున్నారు. ఆ తీర్థుల్లో ప్రధానమైనటువంటి వాళ్ళు పురోహితుడు, యువరాజు, ప్రధానమంత్రి అనేటువంటి వాళ్ళు. ముప్పై నాలుగు మంది వివిధ శాఖలకు అధ్యక్షులు ఉన్నారు. ఆ శాఖ అధ్యక్షులు ఎవరు అనేటువంటిది చూసాం. ఎగ్జామ్లో క్వశ్చన్ ఇక్కడే ఎప్పుడూ కూడా ఇక్కడి నుంచే వస్తుందండి. కుప్య అనగా అంటాడండి. కుప్య అంటే ఏంటండి?
ఫారెస్ట్ ఆఫీసర్, అడవులకు సంబంధించినటువంటి అధికారి. అంటే ఇటువంటి చిన్న చిన్నవి, కొంచెము చిన్న చిన్నవేమి అడగడు. కుప్యా లాంటిది, వివిత లాంటిది, సీత లాంటిది, అకపాల లాంటివి, ఇటువంటివి ఇంతకుముందు ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా వచ్చినటువంటి క్వశ్చన్లు ఎగ్జామ్లో అడగడానికి ఇవన్నిటికీ అవకాశం ఉంది. ఒక్కోసారి మ్యాచింగ్ కూడా ఇస్తాడు. ఇటువైపు నాలుగు మినిస్టర్ అంటే మినిస్ట్రీస్ పేరు, వీళ్ళు చూసేటువంటి డ్యూటీస్ అనేటువంటివి ఒక్కోసారి మ్యాచింగ్ అనేటువంటిది కూడా ఇస్తాడు. ఖచ్చితంగా మనము అవి నేర్చుకోవాల్సిందే. ఏంటి ఆ శాఖలు, ఏంటి ఆ శాఖలు చేసేటువంటి డ్యూటీస్ ఏంటి అనేటువంటి దాని గురించి నేర్చుకోవాలి. పురోహితుడు, యువరాజు, ప్రైమ్ మినిస్టర్ లాంటి వాళ్ళు ఎవరు? మంత్రులు లేకపోతే తీర్థులు. ఎంతమంది ఉన్నారు? పద్దెనిమిది మంది తీర్థులు ఉన్నారు. ఎంతమంది, ఎన్ని శాఖలు ఉంటున్నాయి పరిపాలనలో, ఎన్ని బ్రాంచెస్ ఉంటున్నాయి? Thirty four. ఈ ప్రతి బ్రాంచ్కి కూడా ఒక అధ్యక్ష అనేటువంటి వాడు ఉంటున్నాడు. మొత్తం ఎంతమంది అధ్యక్షులు ఉన్నారు? ముప్పై నాలుగు మంది. ఇలా రాజుకు పరిపాలనలో సహాయం చేయడానికి పద్దెనిమిది మంది తీర్థులు ఉన్నారు, ముప్పై నాలుగు మంది అధ్యక్షులు ఉన్నారు అని ఏ బుక్ ద్వారా తెలుస్తుంది అంటే అర్థశాస్త్రం ద్వారా తెలుస్తుంది. ఏ బుక్ ద్వారా తెలుస్తుంది అండి? అర్థశాస్త్రం ద్వారా తెలుస్తుంది. అర్థశాస్త్రం పద్దెనిమిది మంది తీర్థుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. దానితో పాటు ముప్పై నాలుగు మంది అధ్యక్షుల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. దీనితో పాటు అర్థశాస్త్రం అనేటువంటి దాని ప్రకారం, అర్థశాస్త్రం బేస్డ్ ఆన్ అర్థశాస్త్ర, ప్రతి రాజ్యానికి కూడా, ప్రతి రాజ్యము అనేటువంటిది లాంగ్ లైఫ్ సస్టైన్ అవ్వాలి అంటే, లాంగ్ పీరియడ్ సస్టైన్ అవ్వాలి అంటే ప్రతి రాజ్యానికి కూడా ఏడు అంగాలు, ఏడు పార్ట్స్ అనేటువంటివి ప్రధానమైనటువంటివి. వాటిని సప్తాంగాలు అని పిలుస్తాం. ఏమని పిలుస్తారండి? సప్తాంగాలు. సప్తాంగాల గురించి ఎవరు చెప్తున్నారు? కౌటిల్యుడు చెప్తున్నాడు. ఏ బుక్కులో? అర్థశాస్త్రం. ఏంటివి సప్తాంగాలు అనేటువంటివి? ఏంటివి, ఎందుకోసం ఉంటున్నాయి? ప్రతి రాజ్యము కూడా ఎక్కువ రోజులు సస్టైన్ అవ్వాలి అంటే, ఎక్కువ పీరియడ్ సస్టైన్ అవ్వాలి అంటే, ఆ రాజ్యము అనేటువంటిది ఎక్కువ రోజులు మనుగడలో ఉండాలి అంటే ఏడు అంగాలు అనేటువంటివి ప్రధానమైనటువంటివి, ఏడు పార్ట్స్ అనేటువంటివి ప్రధానమైనటువంటివి. అవి ఏంటి అంటే ఫస్ట్ది స్వామి. ఎవరండి? స్వామి. రెండో వ్యక్తి అమాత్య, అమాత్య. మూడోది జనపదము. నాలుగోది కోశము. జనపదము, కోశము అనేటువంటిది. ఐదోది సైన్యము. ఆరోది మిత్రుడు.
స్వామి, అమాత్య, జనపదము, కోశము, సైన్యాన్నే దండన లేకపోతే దండ, మిత్రుడు, దుర్గము. మళ్ళీ చెప్తాను చూడండి. సప్తాంగాలు అంటే ఏంటి అంటే కౌటిల్యుడి ప్రకారం రాజ్యం ఎక్కువ రోజులు మనుగడలో ఉండాలి అంటే సప్తాంగాలు అనేటువంటి ఏడు ప్రధానమైనటువంటి అంగాలు ఉన్నాయి. అవి స్వామి, అమాత్య, జనపదము, కోశము, సైన్యము, మిత్రుడు, దుర్గం అనేటువంటివి. మిత్రుడు, దుర్గము అనేటువంటివి. ఇప్పుడు చూద్దాం, స్వామి అంటే ఎవరు? రూలర్, రాజు. స్వామి అంటే ఎవరండి? రాజు. రాజు బలంగా ఉన్నప్పుడే రాజు బలంగా ఉన్నప్పుడే రాజ్యం బలంగా ఉంటుంది. యథా రాజా తదా ప్రజ అంటారు. రాజు ఎలా ఉంటాడో, రాజు అనేటువంటి వాడు హార్డ్గా ఉన్నప్పుడు, రాజు అనేటువంటి వాడు బలంగా ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆయన యొక్క కంట్రోల్లో ఉంటారు. ఆయన ఏం చెప్తే ఆ రూల్స్ అనేటువంటి ఫాలో అవుతారు. శత్రురాజులు కూడా ఆయన మీద అటాక్ చేయడానికి భయపడతారు. రాజు అనేటువంటి వాడు ఎప్పుడైతే బలహీనుడైపోతాడో, వీక్ అయిపోతాడో, ఆయన ప్రజలే, ఆయన రాజ్యంలో ఉండేటువంటి వాళ్ళే ఆయన మాట వినరు. శత్రురాజులు ఈజీగా అటాక్ చేస్తారు. అందుకని రాజు అనేటువంటి వాడు బలమైనటువంటి రాజు ఉండాలి అని చెప్పింది. స్వామి అనేటువంటి వాడు రాజ్యానికి ప్రధానమైనటువంటి వాడు స్వామి. నెక్స్ట్ అమాత్య అంటే మంత్రి లేకపోతే ప్రధానమంత్రి, మంత్రి లేకపోతే ప్రధానమంత్రి. మంత్రి అనేటువంటి వాడు రాజుకు సలహాలు ఇచ్చేటువంటి వాడు మంచి సలహాలు ఇవ్వాలి. రాజుకి మంత్రి అనేటువంటి వాడు మంచి సలహాలు ఇవ్వాలి. అటువంటి సలహాలు ఇచ్చేటువంటి వ్యక్తి మన పక్కన ఎప్పుడూ కూడా సలహాలు మంచి సలహాలు ఇచ్చేటువంటి వాడు కావాలి, కానీ ఎప్పుడూ కూడా చెడ్డ సలహాలు ఇచ్చేటువంటి వాడు ఉండకూడదు. అలా మంత్రి అనేటువంటి వాడు ప్రధానం, రాజు తర్వాత ప్రధానమైనటువంటి వాడు మంత్రి. నెక్స్ట్ జనపదము అంటే ఆ రాజ్యం, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలు. అంటే జనపదము అంటే ఆ రాజ్యం మొత్తం, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలు అనేటువంటి వాళ్ళు ప్రధానమైనటువంటి వాళ్ళు. ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలు అవసరమైనప్పుడు రాజు అంటే ఆ తమ యొక్క రాజ్యం కోసం ప్రజలందరూ కూడా ఆ రాజ్యం ఎక్కువ రోజులు కన్స్ట సస్టైన్ అవ్వాలి అంటే ఈ ప్రజలందరూ కూడా రాజుకు హెల్ప్ఫుల్గా ఉండాలి. అవసరమైనప్పుడు రాజుకు ప్రతి విషయంలో కూడా వీళ్ళందరూ సపోర్ట్ చేయాలి. ఈ ప్రజలందరూ కూడా తెలివైన వాళ్ళుగా ఉన్నప్పుడు, ప్రజలందరూ కూడా రాజుకు సహాయం చేస్తున్నప్పుడు ఆ రాజ్యం ఎక్కువ రోజులు సస్టైన్ అవుతుంది. కోశం అంటే డబ్బు, ధనము అనేటువంటిది. కోశం అంటే డబ్బు.
రాజ్యం అనేటువంటిది ప్రజలందరికీ అంటే ప్రజలందరిపై సంక్షేమం పైన ప్రయారిటీ ఇవ్వాలి అంటే, ప్రజలందరినీ కూడా వెల్ఫేర్ మెకానిజం అనేటువంటిది పెట్టాలి అంటే, లేకపోతే ఆ రాజ్యము అనేటువంటిది ఎక్కువ రోజులు సుభిక్షంగా ఉండాలి అంటే ఏం కావాలి అంటే డబ్బు కావాలి. పేదవాళ్ళకి డబ్బు పంచాలన్నా, ఎక్కువ మంది సైన్యాన్ని అపాయింట్ చేసుకోవాలన్నా, ఎక్కువ మంది న్యాయమూర్తులని అపాయింట్ చేసుకోవాలన్నా, ఎక్కువ మంది గవర్నమెంట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేసుకోవాలన్నా వాళ్ళందరికీ కూడా ఏమి ఇవ్వాలి? జీతాలు ఇవ్వాలి. డబ్బులు అనేటువంటివి ప్రధానమైనటువంటివి. రాజ్యానికి రాజు ఎంత ఇంపార్టెంటో డబ్బు కూడా అంత ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా కోశం నిండుగా ఉండాలి, ట్రెజరీ మొత్తం కూడా నిండుగా ఉండాలి. అప్పుడే రాజ్యము అనేటువంటిది ఎక్కువ రోజులు సస్టైన్ అవుతుంది. ఇవన్నీ ఎవడు చెప్పాడు? కౌటిల్యుడు చెప్పాడు. అర్థశాస్త్రంలో కౌటిల్యుడు చెప్పాడు. రాజు అనేటువంటి వాడు ఎలా ఉండాలి, మంత్రి ఎలా ఉండాలి, అక్కడ ఉండేటువంటి